Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
ఈరోజు Vlog ఏంటంటే
పానీపూరి challenge చేస్తున్నాం. నేను ఒక 15 పానీపూరి, ప్రసన్న 15 పానీపూరి. అంటే 4 మినిట్ టైం ఉంటుంది. 4 నిమిషాల్లో ఎవరైతే ఫస్ట్ తొందరగా తినేస్తారో వాళ్ళే విన్నర్ అనమాట. విన్నర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అంటే గిఫ్ట్ ఎవరంటే ఫస్ట్ ఎవరు గెలిచారు చూసిన తర్వాత నేను గెలిచే ప్రసన్న వచ్చి నాకు గిఫ్ట్ ఇచ్చారు. ఓకే, ప్రసన్న కానీ గెలిచిందనుకో నేను ప్రసన్న గిఫ్ట్ ఇచ్చాను. అంటే ఈ పానీపూరి ఛాలెంజ్ అయిపోయిన తర్వాత. Okay done. ముందు టైమింగ్ పెట్టుకుందా ఫస్ట్. ఇలా ఆన్ చేసినాను. 0 ఉంది కదా, స్టార్ట్ చేస్తాను చూడండి. 0. ఓకే, వాటర్ బాటిల్, ఎందుకంటే తర్వాత తినిన తర్వాత ఎవరికన్నా అలా ఎలా పరువు ఎలా ఎలా ఉంటుంది, అందుకని ముందుగానే వాటర్ బాటిల్ కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. ఓకే, 1 2, ఒక హ్యాండ్తోనే తినాల. అంటే ఇలా లెఫ్ట్ రైట్ రెండు ఇటు పెట్టుకున్నా కదా, ఈ చేతితోనే ఇలానే రైట్ హ్యాండ్తోనే ఇలా హోల్డ్ చేసుకోవాలా. తర్వాత ఆనియన్స్, పచ్చి బఠానీ, పానీ, మసాలా ఇక్కడే ఉంది. ఓకే, ఫస్ట్ నీ ఏదైనా వేసుకుంటావో లేకుంటే ఊరికే తింటావో అవన్నీ ఏం కాదు. మొత్తానికైతే అవి నీ పక్కన నీ సైడ్ పెట్టుకో. ఏడికొచ్చి ఈ టైమింగ్ అది ఇది అంటే సెట్ కాదు. ఓకే, గెలిచిన తర్వాత గిఫ్ట్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలా, చీటింగ్ చేయకూడదు. సరే ఓకే, నేను కూడా ఇచ్చాను, నేను ఇవ్వనని చెప్పలేదు. సరేనా? 1 2 3 స్టార్ట్. చూడండి. ఓకే, స్టార్ట్ చేసాం. ఖచ్చితంగా వేసుకోవాలి. 15 కానీ సరేనా? ఇప్పుడు చూడు, సింపుల్గా స్టైల్గా తింటా. ఏం గిఫ్ట్ ఇచ్చావు చెప్ప? ఫస్ట్ అయిపోయింది ఛాలెంజ్ నాకు చెప్పు.
ఆ పక్కే పెట్టుకో, నీకే మరి నాకు కాదు.
చూసారా, ఇక్కడ కూర్చుందిరా, దా కూర్చో. హాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్. ఎవడు? 2 మినిట్స్ అయిపోయింది. చూడు చూడు, ఎవరు తినరు, నిదానంగా తినొచ్చు, సరేనా?
నీకు తెలిసే.
మోసం.
ఏయ్, నువ్వెందుకు చూడు?
చీటింగ్ అదే.
చీటింగ్ నేను చేయలే. అంటే ఈడ ప్లేట్లో సరిపోకపోతే అందుకే తీసి అక్కడ పెట్టిన.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అను.
ప్లేట్లో సరిపోకపోతే అందుకే తీసి అక్కడ పెట్టిన.
చేతిలో.
చేతిలో తగలకూడదు కదా, వన్ హ్యాండ్. నేను చెప్తా, ఇవి హోల్ సర్లేదు చూడు బాగా. 4 మినిట్స్ అయిపోయింది. ఎవరు గెలిచారో చూద్దామనండి. స్టాప్ చేసి 4 మినిట్స్ అయిపోయింది నాది. 1 2 3 4 5 6 ఉన్నాయి నావి. 1 2 3 4 5. నేను చెప్పలా, ఆన్ కెమెరాలోనే ఇలా తినిందంటే ఆఫ్ కెమెరా వచ్చిందనుకో ఈ 5 పూరీలు కూడా ఉండవు. ఎవరికి ఎప్పుడు 3 మినిట్స్లో తినేసి మంచి వస్తుంది.
గిఫ్ట్.
ఏం గిఫ్టా? సరే ఓకే, తిని తిని ఫస్ట్.
టైం అయిపోయింది ఎప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, 5 5 ఉన్నాయి, 5 పూరీలు.
నువ్వు తిన్నావు ఇప్పుడు.
అంటే అంటే మొత్తాన్ని తినాలా
టైం అయిపోయిన తర్వాత తినకూడదు.
నువ్వు చెప్పిన ఫస్ట్ ఏమన్నా?
నాకు తెలియదు, అది చీటింగ్ చేయొద్దు నువ్వు.
సరే ఓకే,
ఓడిపోయిన తర్వాత.
నేనే ఓడిపోయాను, మా వైఫే గెలిచింది. Okay sir,
Dairy Milk.
Dairy Milk అది చిన్నదా పెద్దదా అవన్నీ కాదు, నీకు డైరీ మిల్క్ అయితే కావాలా? అంతే కదా, నీకు ఏం కావాలి? డైరీ మిల్కే కావాలి అంతే.
అవును, కానీ చిన్నది వద్దు నాకు, పెద్దది కావాలా.
డైరీ మిల్క్ చాక్లెట్ అయితే తీసిచ్చాను, ఎందుకంటే నేను ఓడిపోయాను కాబట్టి. చిన్నదా పెద్దదా అవన్నీ అవుట్ ఆఫ్ క్వశ్చన్. నీకు డైరీ మిల్క్.
చీటింగ్ చేయొద్దు. తినాలా నువ్వు ఎన్ని తింటే మరి ఇంకా చీటింగ్ ఇది.
సరే ఓకే, డైరీ మిల్క్ chocolate.
నాకు పెద్దది కావాలా.
ఆ ఫ్యాక్టరీ కాదు, నేను పోయి రెడీ చేయించి నీకు ఇచ్చేదానికి. సూపర్ మార్కెట్లో ఎంత ఉంటుందో. ఓకే, పెద్దదే తీసుకొని వచ్చాను, సరేనా? మొత్తానికి ఛాలెంజ్ గెలిచిన. మొత్తానికి ఏదో నేనేదో గెలిచానని పెద్ద హోప్లో ఉన్నా. సరే గెలచొచ్చు కదా, తినొచ్చు కదా, కానీ గెలచొచ్చు, అదేం పెద్ద విషయం కాదు. ఎందుకంటే వైఫ్ చూడు బా ఎందుకు ఓడిపోవాలా మనం ఎందుకు అంతే, జస్ట్ చిన్న జలక్ అంతే.
ఓడిపోయిన తర్వాత
ఓడిపోయానని కాదు, ఎందుకులే వైఫ్ని గెలిపించే చూడు లేడీస్ సాటిస్ఫాక్షన్ అవుతారు కదా.
అబ్బా,
మనం ఏమన్నా గెలిచే గెలిచాం, లేదంటే ఓకే మనం గెలిచినా.
ఓడిపోయిన తర్వాత కథలు చెప్పొద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ని క్లిక్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.
Thank you for watching. Bye.
Bye bye.